ప్రపంచంలోని వెండి తెరలపై అఖండ తాండవం మొదలు కాబోతుంది. రేపు రాత్రి 9:30 గంటలకు ప్రీమియర్ షోలు ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శితం కానున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో 600 రూపాయలున్న టికెట్ను 400 రూపాయలకు చేయడంతో అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతగానో ఆనందం చెందుతున్నారు. ఎందుకంటే అఖండ ఎంత హిట్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటిది అఖండ 2 ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ కానీ టీజర్స్ కానీ ఒక ఉన్నత శిఖరానికైతే బాలయ్య బాబు యాక్షన్తో తీసుకొచ్చాయని మనం చెప్పవచ్చు. అటువంటి అఖండ తాండవం చూద్దామని ఆశపడినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. అయితే ఈ అఖండ తాండవాన్ని 12వ తేదీన అన్ని థియేటర్ల్లో విడుదల చేయగా 11వ తేదీ రాత్రి మాత్రం 9:30 గంటలకు ప్రీమియర్ షో రూపంలో మేకర్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే అఖండ 2 ట్రైలర్ ద్వారా ఈ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ అవుతుందో అందరికీ తెలిసిపోయింది. ముఖ్యంగా సనాతన ధర్మం, హిందువుల సాంప్రదాయాలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒక ముఖ్యంగా మదర్ సెంటిమెంట్, చైల్డ్ సెంటిమెంట్ ఇలా అన్నీ సమ్మోహితమవుతున్నాయి. అదేవిధంగా ఈ సినిమాలో బాలయ్య బాబు శివుడు రూపంలో కూడా కనిపిస్తాడన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఇప్పటికే అఘోరాగా ఆయన లుక్ అద్భుతంగా ఉంటే శివుడుగా ఇంకా ఏ రూపంలో ఉందంటూ అప్పుడే అభిమానులైతే ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఎట్టకేలకు అఖండ తాండవం ఎప్పుడో రిలీజ్ అవుతుందని అందరూ రకరకాల ఊహాగానాలు చేస్తున్న సందర్భంగా 12వ తారీఖునే విడుదలవుతుందని మేకర్స్ చెప్పడంతో అందరూ పండగ చేసుకుంటున్నారు.